वर्गीन काउंसलिंग एंड ट्राई और ट्राई टेक डेट एक्सपेक्टेशन बीपीएल रुपए में एक एडमिशन होता है बहुत भी मिलती है वर्तमान की बहुत क्या कोई और नाम गारंटी तो ये निवेदन है कि आप ये प्रॉब्लम है अंदर है बहुत कमी की चीज है तो हमें करके बता सकते हैं कंपनी की अनुमति है आवेदन से उनका कोई है हमें यही हो जाता है इंजनों के अंदर ऐसे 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 �

कोटेंस से देश में मीटिंग टाइम आए थम जैसे वो तो सिक्सटीन वॉलेंटियरिंग वर्क यस यस बिहार से कैंट्रीस कैंट्री साइड कैंट्री साइड कैंट्री साइड तो उसमें थोड़ी डिपार्टमेंट में हो तो आई हैव एन एक्सपीरियंस ऑफ देश में वॉलेंटियरिंग वर्क इन दे इवेंट्स वन फैमिलीज़ इसको In 90 percent, the uh, patient also willing to increase because he knows the effect, the effect of it and, and also the consequences. That I, I don't, I don't want to stay in this. I want a uh, gut free lifestyle and chip one Or else, the open side. Yeah, after having this kind of problem, the most answer problems in which we use the After we will see, na counseling session and then after that, only caliper break. హలో రోజు రోజు పని ఏమేమి పని చేస్తారా ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్ ఆటో ఆటో డ్రైవ్ కదా మీరు ఏం నోస్తా ఎన్ని రోజులు అయితే మీకు ఏవై రెండు దగ్గర కూడా ఇంతకు ముందు కూడా వచ్చారా ఫస్ట్ టైం టైం ఫస్ట్ माशिडो प्रेस्ट दिसतो पडोडे हा इकडेवर येरु दिसतोय बंदा

గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్న డి అడిక్షన్ సెంటర్ విజిట్ చేయడం జరిగింది మనకి ఈ అల్కహాల్ అడిక్షన్ అదేవిధంగా గాంజా అడిక్షన్ డ్రగ్ డి అడిక్షన్ చాలా కేసులు వస్తున్నాయి సో ఎవరైనా అడిక్ట్ అయితే వాళ్ళకు డిఅడిక్షన్ సెంటర్ పంపిస్తాం సో ఇక్కడ మన జిల్లాలో ఒకటే డిఅడిక్షన్ సెంటర్ ఉంది జిజిహెచ్ విజయనగరంలో ఆ జిజిహెచ్ విజయనగరంలో ఉన్న డిఅడిక్షన్ సెంటర్ విజిట్ చేయడం జరిగింది అక్కడ ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి ఎంతమంది పేషెంట్స్ ఇక్కడ ట్రీట్మెంట్ పొందుతున్నారు చూడడం జరిగింది ఇక్కడ ఇంకా ఏమేమి ఇంప్రూవ్మెంట్కి స్కోప్ ఉంది ఇంకా ఏమేమి ఫెసిలిటీస్ ఇక్కడ కావాలని కూడా చూడడం జరిగింది సో డాక్టర్స్తో చర్చించడం జరిగింది సో మన జిల్లాలో విజయనగరం జిల్లాలో కూడా చాలామంది డ్రగ్ అడిక్ట్స్ ఉన్నారు చాలామంది గోగల్ అడిక్షన్తో ఉన్న మనుషులు ఉన్నారు సో వాళ్ళకు ఎప్పుడైనా అడిక్షన్ అయినాక వాళ్ళకు ఒక మెడికల్ ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది మెడికల్ ట్రీట్మెంట్ అవసరం ఉన్నప్పుడు వాళ్ళు డిఅడిక్షన్ సెంటర్కి వెళ్ళాలి సో ఈ డిఅడిక్షన్ సెంటర్లో కొన్ని స్టాఫ్ కొరత ఉంది కొన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి కానీ ఇంకా కూడా కొద్దిగా ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంది సో ఆ అడిక్షన్ సెంటర్ మనం ఇంకా ఎలా దాన్ని కెపాసిటీ ఎలా పెంచవచ్చు దానికి స్టాఫ్ ఏం అవసరం ఉంటుంది దానికి ఏమేమి ఫెసిలిటీస్ ఇంకా ఏమేమి అవసరం ఉంటుంది ఎన్ని పోస్టులు ఫిల్ చేయాలని ఈరోజు ఒకసారి చూడడం జరిగింది సో దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో ఇది రిజాల్వ్ చేయడం జరుగుతుంది సో గవర్నమెంట్తో మాట్లాడి మెడికల్ డిపార్ట్మెంట్ వల్లతో మాట్లాడి ఇది చేయించే విధంగా మేము జరుగుతూ తీసుకుంటాం